హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారనుకుంటున్నాను, క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారనుకుని నమ్ముతున్నాను. అయితే ఈరోజు మధ్యాహ్నం నుంచి నా డే ఎలా ఉంటుందనేది చూపిస్తున్నానండి. నిన్నటి వ్లాగ్ కంటిన్యూ అవుతుందన్నమాట. నేను మధ్యాహ్నం నుంచి ఏం చేశానో కూడా చూపిస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ముందు వీడియో కూడా చూసి తర్వాత ఈ వీడియో చూడండి. అది మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇదైతే మధ్యాహ్నం నుంచి నా పనులు అయితే చూపిస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం నుంచి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత నేనైతే ఇంకా నెయ్యి అయితే చాలా రోజులు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకని చెప్పేసి ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేనైతే చూసారు కదా, ఫస్ట్ ఎలా తీసుకొని ఆ నెయ్యి అనేది పాలు కాగిన తర్వాత దాంట్లో ఉంచి మీగడ అనేది సపరేట్ అయితే చేసుకున్నాను అనమాట. ఇదంతా అదే అనమాట.
ఇది మ్యాక్సిమం
ఒక 2-3 మంత్స్ వరకు స్టోర్ చేసుకున్నది అనమాట. ఇలా స్టోర్ చేసుకుని నేను ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను అనమాట. ఇలా పెట్టుకొని దీన్ని అయితే ఇలా స్టోర్ చేసుకుంటాను. అంతేకాకుండా నాకు పెరుగులో వచ్చే మేగడ కూడా తీస్తానమాట. అలా తీసుకుని పెట్టుకున్నదండి ఇది. ఇది చూసారు కదా, ఒక దాంట్లోకి అయితే నేను ఒక బాక్స్లో తీసుకుని సగం అయితే వేసుకున్నాను. దాంట్లోకి అయితే కూలింగ్ వాటర్ వేసుకొని దాన్ని మిక్సీ చేసుకున్నాను. ఇందాక చూసారు కదా, భలే క్రీమీగా వచ్చింది. అలా కన్నా దాని తర్వాత ఇంకా కొంచెం మిక్సీ చేసుకుంటూ ఉంటే స్లోగా మనం పల్స్ మోడ్లో పెట్టుకుని చేసుకుంటే ఓకే. ఇప్పుడు చూసారు కదా, అలా వస్తుందన్నమాట. అలా వచ్చిన దాన్ని నేనైతే ఒక పెద్ద గిన్నెలోకి కూలింగ్ వాటర్ తీసుకుని ఆ కూలింగ్ వాటర్లోకి ఇలా వీడియో చూపిస్తున్నట్టుగా ఇలాగైతే నేను తీసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేను ఎలా చేస్తాననేది మీకు ఎప్పుడు చూపించలేదు కదా, అందుకని అయితే చూపిస్తున్నాను. ఇలాగైతే నేను తీసేసుకొని మళ్ళీ ఇంకో బ్యాచ్ కింద ఒక 3 బ్యాచెస్ కింద వేసాను అనమాట. దీన్ని కూడా నేనైతే బాక్స్లో ఉన్నదంతా తీసేసుకుని మిగతాది కూడా వేసేసుకున్నానండి. ఇలాగ నేను 3 బ్యాచెస్ కింద వేసుకుని మిక్సీ చేసుకుని మంచిగా అంతా కూడా సపరేట్ చేసినాను అనమాట. వెన్న అనేది అంతా సపరేట్ చేసుకున్నాను. ఇలా సపరేట్ చేసినదంతా కలిపి ఇంతవరకు అయిందనమాట నాకు. దీన్ని అయితే ఇలాగ వాటర్లో మంచి కడుక్కోవాలన్నమాట. ఇలా బాగా కడుక్కుంటే దాంట్లో ఉన్నది ఏమైనా ఉంటే ఒకవేళ బ్యాడ్ స్మెల్ ఏమైనా ఉన్నా కూడా పోతుంది. అంతేకాకుండా మనకి ఈ కింద మడ్డు ఉంటుంది కదా, అదంతా ఎక్కువ పట్టదనమాట. అలా బాగా కడిగేసుకుంటే నేనైతే ఇంకో సెకండ్ టైం కూడా ఇలా మంచిగా వాటర్ అయితే కూలింగ్ వాటర్ యాడ్ చేసుకుని కొంచెం నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకుని, కొంచెం కూలింగ్ వాటర్ ఎందుకంటే మనం వేసుకున్నప్పుడు మంచిగా అవి విడిపోకుండా నూనె కింద అవ్వకోకుండా అలా గడ్డ కింద ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి కూలింగ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నార్మల్ వాటర్ అయినా పర్లేదు, కానీ తొందరగా చేసుకోలేరు ఎక్కువగా ఉన్నప్పుడైతే నేనైతే కూలింగ్ వాటర్ వాడతాను. కొంచెం తక్కువగా ఉన్నది అనుకుంటే మాత్రం నేను నార్మల్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. ఇలా కడిగేసిన తర్వాత కొంచెం కొంచెంగా ముద్దల కింద చేసుకుని దీన్ని అయితే ఇలాగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొంచెం దలసరిగా ఉన్న కడాయి అయితే పెట్టుకోవాలన్నమాట. నార్మల్ది పలచగా ఉన్నది అయితే తీసుకోకండి, కొంచెం దలసరిగా ఉన్నది తీసుకుని దాంట్లోకి అయితే నేను ఇలా వీడియో చూపిస్తున్నట్టుగా ఇలాగా వేసుకున్నానండి. వేసుకున్న కొద్దీ స్లోగా అలా కరుగుతూ ఉంటే భలే అనిపిస్తుంది నాకైతే. ఇలాగ మొత్తం అంతా కరిగేంత వరకు ఉంచుకోవాలన్నమాట. ఇలా కరుగుతున్నప్పుడు మనకి పొంగు వస్తూ ఉంటుంది, చూసుకుంటూ ఉండాలన్నమాట. దగ్గర పెట్టుకొని కింద అడుగు అంటకుండా మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా కొంతసేపటికి కలిపేటప్పటికి ఇలాగ మంచిగా కలర్ అయితే చేంజ్ అవుతూ వస్తుందన్నమాట. మొత్తం కరిగిపోయింది. దీంట్లోంచి మనకి కొంచెం పైన మేకడి కింద అంటుకుని వస్తుంది అనమాట. బ్లాక్ కలర్లో కానీ అదే బ్రౌను గోల్డెన్ బ్రౌన్ కలర్లో కానీ వస్తూ ఉంటుందండి. అది తీసేసుకోండి. అది దానివల్ల మనకి స్మెల్ అనేది వేరే విడిగా ఉంటుంది అనమాట, స్మెల్ బాగోదు అనమాట, తీసేసుకోవాలన్నమాట. ఇలాగా నుగర వస్తుందంటే మనకు ఆల్మోస్ట్ దగ్గర పడినట్టు అనమాట. ఇలా బాగా నోరొచ్చి అదంతా దగ్గర పడి నుగరంతా తగ్గిపోయేంత వరకు స్లోగా మనం తిప్పుతూ ఉండాలన్నమాట. లాస్ట్కి వచ్చేటప్పటికి ఇలా అయితే అయిందనమాట. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని దించేసుకుని చల్లారడానికి పెట్టేశానండి. ఇంకా చల్లారడానికి పెట్టేసిన తర్వాత నేను ఖాళీగా ఉండకుండా మార్నింగ్ నిన్న అంటే ముందు వ్లాగ్లో చూసి నేను గిన్నెలు కూడా కడగలేదు, అదంతా మధ్యాహ్నం నుంచి కడుక్కుందామని చెప్పేసి అలా పెట్టేసాను అనమాట. చాలా గిన్నెలు అయితే అయిపోయినాయండి. ఈ గిన్నెలన్నీ ఇంకా స్పీడ్ స్పీడ్గా కడుగుతున్నాను. అన్ని గిన్నెలు అయితే కడిగేసాను అనమాట. ఇవి మాత్రమే ఉన్నవి. ఈ కడగడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి ఇంకా అప్పటికే మా హస్బెండ్ టీ పట్టుకొచ్చి పెట్టారనమాట. చల్లారిపోతుందని చెప్పేసి ఫస్ట్ అయితే టీ తాగేశాను. ఇంకా తర్వాత ఇంకొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఈ వేడివేడి నెయ్యిలో ఇడ్లీ వేసుకొని దాంట్లోకి చింతామణి చట్నీ చేసుకుంటే బాగుంటుంది కదా అనిపించిందండి. అందుకని చెప్పేసి ఇంకా ఇడ్లీ అయితే పెట్టుకున్నాను. అయితే కొంచెం పలచగా కనిపిస్తుంది కదా, అదేం లేదండి, దాన్ని అయితే దోశల కింద వేసుకుందాం అంటే మినపట్టు కింద వేసుకుందాం అని చెప్పేసి కొంచెం పలచ కలిపేసాను అనమాట. ఇంకా అదేవైతే నేనైతే ఇంకా ఇడ్లీ కింద పెట్టేశాను. ఇక్కడైతే చింతామణి చట్నీ చేస్తాను అనమాట. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ రెసిపీ అనమాట. ఇది ఆంధ్ర సైడ్ బాగా చేసుకుంటారు. మీకు ఇక్కడ చూపిస్తానండి ఎలా చేసుకోవాలో. ఫస్ట్ అయితే కడాయి తీసుకుని దాంట్లోకి ఆవాలు జీలకర్ర వేసుకుని బాగా వేగిన తర్వాత శనగపప్పు అయితే వేసుకోవాలి. శనగపప్పు కూడా వేగిన తర్వాత ఎండుమిర్చి దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగిన తర్వాత దాంట్లోకి చిన్న కట్ చేసుకున్న టమాటాలు, పొడిగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుని దాన్ని కూడా మంచిగా మగ్గనివ్వాలి. ఇదంతా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత పసుపు, ధనియా పౌడరు, కొంచెం లైట్గా జీలకర్ర కలిపిన పౌడర్ అనమాట అది వేసుకుని దాంతోపాటు గరం మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నాను నేను. ఎందుకంటే కొంచెం మసాలా కింద చేద్దాం, మసాలా చింతామణి చట్నీ కింద చేద్దాం, అంటే శనగపిండి చట్నీ కింద చేద్దామని నేనైతే మసాలా అయితే యాడ్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే వేసుకోవద్దు. ఇలా వేసుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత దాంట్లోకి అయితే ఒక చింతపండు, కొంచెం మనకి ఎంత పులుపు కావాలో అంతవరకు పులుపులోని శనగపిండిని దాంట్లో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను, మేము ఇద్దరమే కాబట్టి నాకు ఎంతవరకు సరిపోతుంది అంతవరకు నేనైతే యాడ్ చేసుకున్నానండి. ఇలా వేసుకుని దాన్ని బాగా కలిపేసుకుని లమ్స్ లేకుండా చూసుకుని ఆ యొక్క మసాలా దాంట్లో అయితే వేసేసుకోవాలన్నమాట. అలా వేసేసుకుని దాంట్లోకి మనకి ఎంత వాటర్ కావాలో అంతవరకు వాటర్ అయితే యాడ్ చేసేసుకుని దాంట్లో ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. మీకు ఒకవేళ పలచగా అనిపిస్తే కొంచెం శనగపిండి కూడా వాటర్లో కలుపుకొని యాడ్ చేసుకోండి. అది కొంచెం ముందుగా వేసుకోవాలి, లేట్ అయితే బాగోదన్నమాట. ఇలా వేసుకుని దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీ కూడా మంచిగానే వచ్చిందండి, మరీ అంత కాకపోయినా పలచగా ఉంది కాబట్టి అలా అనిపిస్తుంది మీకు. టేస్ట్ వైజ్గా అంత బాగుందనమాట. దీంట్లోకి నెయ్యి ఉంది కదా, నెయ్యిని మంచిగా వేసుకోవడం కాదండి, పోసుకున్నాను నేను బాగా. వేసుకుని చింతామణి చట్నీలో తింటుంటే ఉందండి, సూపర్ అంటే సూపర్ అనమాట. చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు చట్నీలే కాకుండా ఇలాగా సింపుల్గా తొందరగా ఒక 10 నిమిషాలు అయిపోయే రెసిపీ అనమాట ఇది. చింతామణి చట్నీ అనేది శనగపిండి చట్నీ కూడా అంటారు. ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అంతేనండి ఈ వీడియో మీకు నచ్చిందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you, bye.